Welcome to my channel friends. పందులు చూడండి, మినుము తోటను ఏ విధంగా నాశనం చేసినాయో. పొద్దున్నే వచ్చిన ఫ్రెండ్స్ ఈ చలికి చూద్దామని. పాయరా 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 పాయ్. ఏమైనా తొక్కి ఏమైనా చేచ్చే చూడండి ఎట్ట తొక్కినాయో ఎట్ట చేసినాయో. కాయలు చూడండి, పిందెలు, పిందె కాయలు ఎట్ట నాశనం చేసినాయో చూడండి. చూడు, పచ్చి పచ్చి పిందెలు పీకేసినాయి. కాయ అన్నో ఒకటి అవుతుంది, అది కూడా పీకి పడేసినాయి. చూడండి ఎట్ట తొక్కినాయో ఏమో. చూడు ఎట్ట తొక్కినాయో చూడు. కొమ్మను చూడండి, ఇక్కడ చూడు కొమ్మను ఎట్ట నాశనం చేసి ఎట్ట ఇంచినాయో చూడండి ఫ్రెండ్స్. చూడండి కొమ్మ ఇరిగిపోయింది. ఇది ఎందుకు దూరం అవుతుంది? ఇంకా కాయలు ఎన్ని ఉన్నాయి? ఉన్నాయి కాయలు. ఈ కొమ్మ ఇరిగిపోయాయి. అది ఏం పండి ఇది చూడు, చెట్టు అడుగు దాకా వెళ్ళేసింది, తొక్కేసింది. ఇక్కడ చూడండి ఎట్ట తొక్కినాయో. ఇంకా ఈడ చూడండి, ఏర్లు బయట పడినాయి, ఏర్లు బయట పడినాయి, ఏర్లు బయట పడినాయి. ఇది చూడు ఎట్ట బయట పడినాయో, అంతా సదరం చేసినాయి. పీకి పడేసినాయి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ ఎట్ట పీకినాయి, పిందెలు పెరికినాయి, పిందెలు పెరికినాయి. పీకి లోపల సన్న సన్న పిందెలుంటే అవి తిన్నాయి. దీనికి ఏడ లేకుండా ఉంది. ఈ పిందెలు పీకితే కనీసం కాయలన్నా ఇంటే కాయలన్నా అయినాయిలే తిన్నాయిలే అనేదానికి ఉంటుంది. చూడు పిందెలు ఎట్ట తిన్నాయో, పీక్క తిన్నాయి. ఈ రోగం పడింది ఒకటి, ఈ రోగం మళ్ళీ ఈ మినుము తోటకు ఈ రోగం పడింది. ఏటికి చిన్న చెట్టే ఎల్లో కలర్ లేక ఆకులు పోయి ఎండగాలిపోతుంది అట్లే. ఆడికి అట్నే ఎండగాలి, ఎందుకంటే వానలు తక్కువ, వాన పడింది కానీ అంత పూర్తిగా నెమ్ము వచ్చిన వాన అయితే కాదు. మళ్ళీ ఈ రోగం ఒకటి, మళ్ళీ ఈ పందుల గోల ఒకటి. ఎట్లా ఎలా ఇప్పుడు హౌ ఏం చేయాలా? ఎంత పెట్టుబడి, మందులెంత, ఇత్తనాలెంత, సేద్యాలెంత, ఇవన్నీ లెక్కేసుకుంటే ఏం మిగులుతుంది రైతులకు? ఎట్టా బతికేది? సన్నకారు రైతులు ఏ విధంగా బతుకుతారు? చూడండి ఇక్కడ చూడండి. అదే పనిగా ఈ వ్యవసాయం మీదనే ఉంటే ఇలా అయిపోతే ఏం చేయాలా? ఇంకా లోపల పోతే ఇంకా లోపల ఏ విధంగా తొక్కినాయో ఏమో ఈ పందులు. నాకు వీడియో తీయాలంటే అన్నీ కూడా భయం వేస్తుంది, మీకు చెప్పుకోవాలని కూడా భయం వేస్తుంది. ఇక్కడ చూడండి మళ్ళీ తిని ఏరిగిపోయినాయి, అది అక్కడే ఎరిగినాయి. ఇట్లా ఇష్టం వచ్చిన నాశనం చేసి పెట్టినాయి.
చూడు ఎట్ట తొక్కి ఎట్ట చూడండి చూడండి, దాన్ని ఇష్టం వచ్చినట్టు ఏరిగిపోవడం. బా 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 దొరసా నేనైతే చూడలేకుండా వీడియో తీయలేకుండా దేవుడా.